ఇది బాగా ఉంది సార్. ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ నడుస్తుంది.
మేత పడుతుంది.
ఆవులు బాగున్నాయి కదా.
పెద్ద అయిపోయింది. అదే పెద్ద.
అదే సార్, అది చేస్తున్నారు సార్. వద్దన్నారు సార్ కలెక్టర్ గారు. బక్రీద్ తర్వాత
అవును,
బక్రీద్ తీసుకుపోయి అన్న తర్వాత.
అవునవును, బాగానే ఉంది.
మంచిది సార్.
హెల్దీ ఉంది.
రన్నింగ్.
అవుతుంది.
అన్ని పొలాలు బాగున్నాయి.
ఇది పచ్చిగడ్డి
పచ్చిగడ్డ వస్తుంది సార్. రోజు మనకు 4 ట్రాక్టర్లు
కోడలు సరిపోతుంది, సరిపడ వస్తుంది.
సరిపడొస్తుంది. మన హ్యూమన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఫీడ్ చేస్తున్నాం. వరిగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, మిగతా మినరల్స్ కానీ అన్నీ వాళ్ళు చెప్పినట్లే చేస్తున్నాం. వాళ్ళు కూడా టీం ఉంటుంది సార్, ఒక 5 మంది ఉంటున్నారు డాక్టర్ ఇక్కడే.
వాళ్ళ వరకు మన దోస్తులు అని చెప్పారు. ఇక్కడ అన్ని హెల్దీగా ఉన్నాయి.
అవును సార్, డామినేట్ చేసింది సార్. డామినేట్ చేయడం వల్ల అది ఎక్కువగా సిక్ అయిపోయింది. అందులో ఇంకోటి ఏంటంటే వర్షం పడ్డది సార్, బాగా బురద అయిపోయింది సార్. అతనికి చూసి ఇక్కడ వేసింది. ఈ బురద అనేది కంటిన్యూస్గా మనకు వారం రోజులు వస్తుంది సార్.
మరి ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే
కొంచెం వర్షం పడితే ప్రాబ్లం ఉంది సార్. అందుకే కొంచెం మనం
వర్షాకాలం కాబట్టి.
మనం కొత్త గోశాల కట్టిందా?
ఇది సార్ భగవద్గీత
ఇప్పుడు ఈ గోశాల మనం మొత్తం వేసినట్టు ఇవే కదా.
ఈ మూడు సార్.
రాజన్న ఆలయ గోశాలను సందర్శించడం జరిగింది. ఇటీవల కొన్ని కోడెలు అనారోగ్యంతో మరణిస్తున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వాకప్ చేసి రాష్ట్ర స్థాయి అధికారులను కూడా పంపడం, పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఇక్కడ రావడం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా రాజన్న ఆలయ ఏవోకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటు రాజన్న గోశాల ఉన్నటువంటి మరి కోడెలకు గోవులకు సంబంధించినటువంటి పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో కొన్ని మరణించడం బాధాకరమైనటువంటి మాటను కూడా మేము పలు సందర్భాలు చెప్పి వాటిని కాపాడేటువంటి ప్రయత్నం చేసే సందర్భంలో సీజనల్ వ్యాధులు వర్షాకాలం రావడంతో ఇప్పుడు ఇంతకుముందే డాక్టర్స్ చెప్తున్నారు, పశుసంవర్ధక శాఖకు సంబంధించి డాక్టర్లు చెప్పిన విధంగా లంపీ స్కిన్ వ్యాధి అనేది ముద్ద చర్మం వ్యాధి ఉన్నటువంటి కోడలు ఇందులోకి కొత్తగా రావడంతో కూడా కొంచెం ఇబ్బంది అయినటువంటి సందర్భం మాట చెప్పిన సందర్భంలో 1200 పైన ఉన్నటువంటి కోడలకు కూడా అన్నిటికీ వ్యాక్సిన్ ఇవ్వడం ఇంచుమించు 16 మంది వైద్య బృందానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రతినిత్యం ఈ కోడలను గోవులను కాపాడేటువంటి ప్రయత్నంలో వాటికి వారి ఇచ్చిన సూచనలు స్థలాలతో కూడా పచ్చి గడ్డి కానీ ఎండుగడ్డి కానీ అదేవిధంగా మినరల్స్తో కూడినటువంటి వాటిని కూడా వాటికి ఆహారంగా అందించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నప్పటికీ కొన్ని కోడలు మరణించడం విషాదకరం, బాధాకరం. ఈ సంఘటనను పునరావృతం కాకుండా చూడాలని చెప్పని ప్రభుత్వ పక్షాన తగు చర్యలు తీసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఇంచుమించు 18 నుంచి 26 కోడలు మళ్ళీ తిరిగి యథాస్థితికి వచ్చి వాటి మేత మేస్తున్నాయని చెప్పని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరో 4 ఒక క్వారంటైన్లో ఒక 2 మరో క్వారంటైన్లు పెట్టి వాటి కూడా చికిత్స అందిస్తామని చెప్పని అవి కూడా కోలుకునే మళ్ళీ యథాస్థాయికి తిరుగుతాయని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. భక్తులు కూడా ఇచ్చేటువంటి పట్టు కోడెముక్కు చెల్లించుకునేటువంటి క్రమంలో ఈ పాలు మరువని కోడలు ఇవ్వడం కానీ, చిన్న చిన్న కోడలు ఇవ్వడం కానీ, లేకపోతే క్రాస్ బ్రీడ్కి సంబంధించినటువంటి వాటి ఇవ్వడం వల్ల కూడా కొంచెం సమస్య తలెత్తుందని చెప్పని డాక్టర్స్ బృందం చెప్తా ఉంది. భక్తులు కూడా అవేర్నెస్ చేసే కార్యక్రమం కూడా తీసుకొని చిన్న వాటిని కూడా గ్రేడింగ్ చేసుకుని ఓవైపు పెట్టే విధంగా అసలు ఈ గోశాలను సువిశాలమైన ప్రదేశాలు కూడా ఏర్పడేస్తే బాగుంటుందని ఇటీవల నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో ఒక చక్కటి గోశాలను పెద్ద ఎత్తున చేసే క్రమంలో వేములవాడ దగ్గర కూడా పెద్ద గోశాలకు సువిశాలమైన స్థలం చూడాలని చెప్పని వారు చెప్పడం జరిగింది, కోరడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సువిశాలమైనటువంటి దానిలో గోశాల తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తామని. ఇది భక్తుల నమ్మకానికి, విశ్వాసానికి ప్రతీక కోడెమొక్కు. అలాంటి కోడెలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు కూడా రాజకీయం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ఈ రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తుల విశ్వాసానికి సంబంధించినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. ఆలయ దేవాలయంతో కూడా గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా పెద్దదిగా చేయాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా గోశాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇంచుమించు 1230 కోడలు ఉన్న సందర్భంలో ఇటీవల ప్రభుత్వ పక్షాన కూడా ఈ రైతులకు అందివ్వాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ రైతులు ఇప్పటికే చాలా మంది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. వీలైనంత తొందరలో వాటిని కూడా రైతులకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, దాని ద్వారా వారికి కూడా ఉపాధి వ్యవసాయం చేసుకోవడానికి కోసం చేదోడుగా కూడా రాజన్న కోడలను ఇచ్చిన వాళ్ళు అవుతుంది. ఇదివరకు మనం మొదటి దశలో 10 మాసాల క్రితం చాలా ఇంచుమించు 1000 పైనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇందులో నుంచి వాటిని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. మరో 3-4 రోజుల తర్వాత ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇక్కడ గోశాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే వాటి అధిగమించే కార్యక్రమం ఎప్పటికప్పుడు చేస్తూ ముందుకు పోతున్న సందర్భం. ఎక్కడ ఎవరు కూడా ఎలాంటి గోశాలలో జరిగేటువంటి దానిపైన అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నమాట. అంటే మన సంస్కృతిని కాపాడుకోవడం, భక్తుల విశ్వాసాన్ని కాపాడడం, భక్తులకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం ఈరోజు చేసుకుంటూ భవిష్యత్తులో మరింత ముందుకు పోతాం అన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పుడు ప్రస్తుతానికి పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి బృందం చెప్పిన సూచనలు, సలహాలు దేవాదాయ శాఖ తరఫున ఈవో గారు, అధికారులందరూ కూడా పాటిస్తాను. జిల్లా కలెక్టర్ గారు కూడా 2-3 మార్లు ఇక్కడ రావడం, పరిశీలించడం, వారికి ఉన్నటువంటి అనుభవంతో గోశాలు ఉన్నటువంటి వారికి ఎలాంటి అనారోగ్యం తలెత్తకూడదు. ఎందుకంటే వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ సీజన్లో వచ్చేటువంటి వ్యాధులను తట్టుకునే విధంగా కూడా ఏ ఏర్పాటు చేయాలని, ఎక్కువ సంఖ్యలో కోడలు ఉన్నప్పుడు ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టు ముద్ద చర్మ వ్యాధి ఒకదానికి వస్తే మరో దానికి అంటుకునేటువంటి ప్రమాదం ఉంది. అంటే ఇప్పుడు గోశాలలో అలాంటి వ్యాధి లేదు, కానీ భక్తులు ఇచ్చినటువంటి కోడెతోని లోపలికి వచ్చిన తర్వాత రావడం వల్ల ఈ ఇబ్బంది జరిగిందనే మాట చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచి కూడా కోడెలను తీసుకొని ఈ గోశాల వదిలినప్పుడు ఒక 10 రోజులు క్యారెంటీలు పెట్టే విధంగా నూతన కోడెలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ నుంచి మనం వెంటనే గోశాలలో వాటిని కలపకుండా గోశాలలో మిగతా కోడెలు ఆవులతో వాటిని లేకుండా 10-15 రోజులు వాటిని కొత్తగా వచ్చినటువంటి దాన్ని గ్రేడింగ్ చేసుకుంటూ కొత్త కొత్త క్వారంటైన్గా పక్కన పెట్టి ఆ 15 రోజుల తర్వాత కలిపినట్టయితే బహుశా ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుందేమని నా సూచన. అది పాటించాలని చెప్పని గ్రేడింగ్ చేసుకుంటూ ఆ విధంగా పోతే బాగుంటుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని చెప్తూ, రాబో రోజుల్లో గోశాలను సువిశాలమైనటువంటి గోశాలలో ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. రాజన్న భక్తులు కూడా త్వరితగతిన చక్కటి దర్శన భాగ్యం కల్పించే విధంగా కూడా దేవాలయ అభివృద్ధి కానీ ఇతరత్ర కూడా జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, భక్తుల విశ్వాసానికి ప్రతీక అయినటువంటి ఈ కోడెలు గోవులకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేయడం తగదనే మాటని సందర్భంగా చెప్తూ మీ సూచనలు సలహాలు ఇవ్వండి. తప్పనిసరిగా ఆ సూచనలు సలహాలు పాటిస్తూ ముందుకు పోతాం. ఈరోజు ఇక్కడ జరిగినటువంటిది ఘటనలు ఏవైతే ఉన్నాయో మేము కూడా బాధపడి వాటికి సంబంధించి జరగడం ఇలా బాధాకరమని చెప్పినటువంటి కూడా చూస్తూ ఇలాంటి జరగకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్న మాట ఈ సందర్భంగా భక్త సమాజం గుర్తించాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.